అందరికీ నమస్తే అండి. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారేమి కొత్త తరం నాయకుడేమీ కాదు, ప్లస్ రాష్ట్రంలో తెలియని నాయకుడు కూడా కాదు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి చాలా కీలకమైన పదవుల్లో పనిచేశారు. పార్టీలో ఎన్టీఆర్ గారికి అత్యంత సన్నిహితుడిగా పనిచేశారు. ఆ తర్వాత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా కొన్నాళ్ళు టీడీపీలో కొనసాగి ఆ తర్వాత కాంగ్రెస్, ఆ తర్వాత YCP అలా వెళ్ళారనమాట. సో అంటే వాళ్ళకి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, కాన్స్టిట్యున్సీలో కూడా మంచి పట్టుంది. అటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిన్న మొన్న చేసిన బురద కామెంట్స్, మురికి వ్యాఖ్యల కారణంగా తన రాజకీయ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. తనే కాదు, తన పార్టీ కూడా మహిళల్లో విపరీతమైన వ్యతిరేకత తెచ్చుకుంటుందన్నమాట. సో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారు అంటే పడకపోవచ్చు, రాజకీయ ప్రత్యర్థిగా ఉండొచ్చు. రాజకీయ ప్రత్యర్థుల మీద మాట్లాడడానికి ఒక హద్దు ఉంటుంది. ఆల్రెడీ అధికారంలో ఉన్న ఐదేళ్ళు YCP నాయకులు ఇటువంటి కామెంట్స్ చేసిన కారణంగానే, ఈ నోటిదోల కారణంగానే ఇక్కడ వరకు వచ్చారు, ఇక్కడ వరకు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆయన చేసిన కామెంట్స్ మరింత చేటు చేస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి డిబేట్లో కృష్ణరాజు గారు అండ్ కొమ్మినేని గారు చేసిన కామెంట్స్ని ఇంకా రాష్ట్రంలో ఎవరు మర్చిపోలే, మహిళలు మర్చిపోలే. దాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళడంలో T D P and T D P media success అయింది. అదే అది పూర్తిగా మర్చిపోకముందే నిన్న నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వ్యాఖ్యానించవచ్చు కాక, కానీ అది రాజకీయంగా YCPని డిఫెన్స్లో పడేసింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ విపరీతంగా వాడుకుంది ఆ కామెంట్స్ని. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు అండ్ టీడీపీలో కీలక నాయకులు అందరూ కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ని ఖండిస్తూ ఎందుకు తప్పు పట్టాము అనేది జనంలోకి తీసుకువెళ్ళడంలో సక్సెస్ అయ్యారు. ఏమండి, ఒక మహిళను ఉద్దేశించి అలా మాట్లాడతారండి? పదేళ్ల కిందట నీ బతుకేంటి, ఇప్పుడేంటి, సో మీ ఇద్దరికి ఏం జరుగుతుందో నాకు తెలుసు, సో అలాగే భర్తను చంపించేయడానికి సిట్టింగులు, ప్రైవేట్ సిట్టింగులు పెట్టింది, సెటిల్మెంట్లు చేసింది, ఇలా చాలా కామెంట్స్ చేశాడు. అవన్నీ నేను చెప్పకూడదులే కానీ రా అంటే ఒక మహిళా నాయకురాల్ని ఎదుర్కోవడానికి వ్యక్తిత్వ హననం చేయడమే మార్గమా? కుటుంబాల్లో దూరిపోయి కాపురాల్లో చిచ్చు పెట్టడమే అదేనా మార్గం? ఇంకా వేరే మార్గం ఉండదా? సో అదే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియక చేసిన కామెంట్స్ ఏమీ కాదు, ఆయనకు తెలిసే చేశాడు, బుద్ధి జ్ఞానం అన్నీ ఉండే చేశాడు, కామన్ సెన్స్ ఉండే చేశాడు. అందుకే ఆయన నిన్న కూడా ఆ వ్యాఖ్యలను సమర్థించుకున్నాడు. నేనేమి నా వ్యాఖ్యలను నేను వెనక్కి తీసుకోను, నేను సమర్థించుకుంటాను, ఎక్కడైనా అదే మాట్లాడతాను ఆయన చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? పోనీ ఆయనకేమైనా YCPలో వేరే వాళ్ళు మద్దతిస్తున్నారా? అంబటి రాంబాబు గారు ప్రతిదానికి రెస్పాండ్ అయ్యే అంబటి రాంబాబు గారో, లేకపోతే ఈ పేర్ని నాని గారో, లేకపోతే ఇంకెవరైనా వచ్చి ఆయన ఆయన చేసిన కామెంట్స్ మంచియే కాబట్టి మా నాయకుడిని మీరేమీ అనొద్దు అని అంటున్నారా? అనరు. ఆ కామెంట్స్ని సమర్థించరు. ఈవెన్ రోజా గారు కానీ విడదల రజనీ గారు కానీ వచ్చి సమర్థించగలరా? ఆయన అలా ఆయన అలా అనడం మంచిదే అని సమర్థించలేరు. ఎందుకంటే ఎవరికి ఉండాల్సినవి వాళ్ళకు ఉంటాయి. ఆల్రెడీ మహిళా వర్గాల్లో YCPకి ఎంతో కొంత ఓటింగ్ ఎక్కువే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారంటే రూరల్ ఏరియాస్లో కొన్ని వర్గాల్లో మహిళల్లో మంచి పాజిటివ్ ఉంటుంది. కానీ ఈ కామెంట్స్ కారణంగాను, అలాగే గత నెల సాక్షిలో జరిగిన కామెంట్స్ కారణంగాను మహిళల్లో ఓటింగ్ కోల్పోయే అవకాశం కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఏదో అంటే మేబీ దీన్ని డ్యామేజ్ కవర్ చేసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కానీ అది జనం మర్చిపోయే అవకాశం లేదు. ప్రశాంత్ రెడ్డి గారు కూడా చాలా వ్యూహాత్మకంగా దీని మీదకు వెళ్ళారు. దీని మీద ఒకవైపు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీదకి TDP వాళ్ళు వెళ్ళారు, దాడి చేశారు. టీ వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేసిన ఘటన కంటే, ఆయన ఇంటి మీద దాడి జరిగింది అనే ఘటన కంటే ఆయన ఇటువంటి కామెంట్స్ చేశాడు, ఇంత వల్గర్గా మాట్లాడాడు, చెప్ మాట్లాడకూడని అంశాలు మాట్లాడాడు, హద్దు దాటాడు అనేదే జనం ఎక్కువ చర్చించుకుంటున్నారు. అంటే ఆయన ఇంటి మీద దాడి జరగడాన్ని ఎవరూ తప్పు పట్టట్లేదు, ఆ పరిస్థితి వచ్చింది. నిజంగా ఇది పార్టీలు అందరూ కూడా ఆలోచించాలి. మహిళలను కామెంట్ చేయడానికి ఒక హద్దు పెట్టుకోవాలి, ఒక లిమిటేషన్స్ పెట్టుకోవాలి. లేకపోతే మాత్రం రాజకీయాలు ఇంకా దిగజారిపోతాయి. మనం దేశంలోనే వర్స్ట్ సిచ్యుయేషన్కి వెళ్ళిపోతాం అన్నమాట. మహిళలు రాజకీయాల్లోకి రావాలంటే భయపడతారు. ఒకవైపు ఏమో పార్లమెంట్లో చట్టాలు చేస్తున్నారు, చట్టసభల్లో ముప్పై మూడు శాతం మహిళలకు ఇవ్వాలి అని. సో మహిళలు రాజకీయాల్లోకి వస్తే ఇటువంటి నీచమైన కామెంట్స్ చేస్తున్నారు. అంటే రాజకీయాల్లోకి రావాలంటే ఇంకా మహిళలు అన్నీ వదిలేసుకొని రావాలి. కుటుంబాలు, ఇల్లు, విలువలు, వ్యక్తిత్వ హననం చేసినా పర్లేదు, నన్ను ఎవడేమన్నా పర్లేదు, నా మీద ఎంత బురద జల్లినా పర్లేదు, నాకు సిగ్గు ఎగ్గు లేదు, నేను అన్నీ వదిలేసుకుంటాను అనుకునే వాళ్ళు రాజకీయాల్లోకి రావాలేమో. ఎందుకంటే ఇటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్లు వస్తూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. అవకాశం దొరికిన ప్రతిసారి సున్నిత మనస్కులైతే తట్టుకోలేరు. రోజా గారు లాగానో లేదంటే ఇంకెవరిలాగానో ఏమన్నా పర్లేదు మేము పడతాం అనుకునేటట్టు రావాలి. సో YCP ఇస్తున్న సందేశం ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన లడ్డూ పల్లెం యాడ్ చూస్తున్నారు కదా. సో ఇదేంటంటే మనం ప్రమోట్ చేస్తాం అనమాట. ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే ప్యూర్లీ ఆర్గానిక్గా రాగి, సజ్జ, జొన్న వంటి మల్టీ మిల్లెట్స్, అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వాటితోనూ, అలాగే షుగర్ లేకుండా షుగర్ ఫ్రీతోను ఇలా రకరకాల లడ్డూలు చేసి చాలా ఇస్తున్నారు అనమాట. హై క్వాలిటీ అండ్ హైజీనిక్గా చేస్తున్నారు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా మీరు బుక్ చేసి చూడండి. మొదట్లో ప్యాకింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ ఇప్పుడు చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది అనమాట. అలాగే పౌడర్స్ కూడా, ప్రోటీన్ పౌడర్ అని, అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇలా ఇది ఒకటి పౌడర్ ఒకటి ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి, మురుగులు, పూసలు అవి ఇవి ఉన్నాయి. సో వీలైతే ఒకసారి లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయండి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆ నెంబర్ ద్వారా కూడా మీరు బుక్ చేయొచ్చు.